స్థానిక టీనగర్ పాలు పెరుగు వర్తక సంఘం కార్యాలయం వద్ద మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులకు భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. అక్కడ ఏర్పాటు చేసిన స్వామివారి మంచులింగం, అమ్మవారి మంచు ప్రతిమ భక్తుల్ని విశేషంగా ఆకట్టుకున్నాయి. స్థానిక టీనగర్లో ఉన్న రాజమండ్రి పాలు పెరుగు వర్తక సంఘం ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా భక్తులకు భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పాల వర్తక సంఘం అధ్యక్షుడు సూరంపూడి పనసయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున భక్తులు తరలివచ్చారు. భక్తుల సందర్శనార్థం ఐస్తో ఏర్పాటు చేసిన హిమశివలింగం అందరినీ విశేషంగా ఆకట్టుకుంది. భక్తులు హిమశివలింగాన్ని, అమ్మవారి ప్రతిమను దర్శించుకుని ప్రసాదం స్వీకరించారు. సుమారు ఐదు వేల మంది భక్తులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షుడు పెద్దిరెడ్డి చిట్టిబాబు, గౌరవ ఉపాధ్యక్షుడు మెర్ల సుబ్బారావు, గౌరవ సలహాదారులు కూరాకుల రాంబాబు, గౌరవ ఉప సలహాదారులు మద్దిరెడ్డి వీరబాబు, గౌరవ ఉప సలహాదారులు నల్లజర్ల వీర వెంకట్రావు, గౌరవ ఉప కార్యదర్శి బొల్లి శ్రీను, కన్వీనర్ సింగన ప్రకాశ్రావు, సెక్రటరీ లంక రామకృష్ణ, వైస్ ప్రెసిడెంట్లు నక్కా శ్రీను, చామకూరి నరసింహమూర్తి, కోశాధికారి తోరాటి చెంచలయ్య, జాయింట్ సెక్రటరీ కోరాసీకుల శ్రీను, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఏమా అందరు కూడా భోజనం ఉంటుంది, ఏం టెన్షన్ పడద్దు, భోజనం చేసి వెళ్ళండి. చుట్టుపక్కల గ్రామాలు కూడా విచ్చేసి మన యొక్క ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.